Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ఆమేన్. నిత్యమైన కృపతో ఎల్లప్పుడూ మనకి ఆయన వాత్సల్యము చూపిస్తాడు. వాత్సల్యము అంటే ఏంటంటే ఒక తల్లి తన పిల్లల పట్ల చూపించే ప్రేమ, ఒక తల్లి తన పిల్లల పట్ల చూపించే ఆప్యాయత, ఒక తల్లి తన కడుపున పుట్టినటువంటి పిల్లల మీద చూపించే మమకారము, అనురాగము. చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు చాలా మురిపంగా చూసుకుంటారు. ఆ మురిపంగా చూసుకోవటం కూడా వాత్సల్యము అని అంటాం. ఒక తల్లి తన పిల్లలను ఆత్మీయంగా, మమకారముగా, ఆప్యాయతగా, మురిపంగా, ప్రీతిగా, ప్రేమగా చూసుకోవటాన్ని వాత్సల్యత అంటాం. అయితే ఏ అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఒక తల్లి తన పిల్లలను ఎంత మురిపంగా చూసుకుంటుందో, ఒక తల్లి తన పిల్లలను ఎంత ఆప్యాయంగా, అనురాగంగా, మమకారంగా చూసుకుంటుందో, ఇదిగో నేను నీ మీద అట్లాంటి ప్రేమను చూపిస్తాను, నేను నీ మీద అట్లాంటి ప్రేమను చూపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. రెండవ సమూయేలు ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అందుకు దావీదు, నాకేమీ తోచుకున్నది, గొప్ప చిక్కులలో ఉన్నాను, యెహోవా బహువాత్సల్యము గలవాడు గనుక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదును గాక అని గాదుతో అనెను. దేవునికి ఇజ్రాయేలీల మీద కోపము వచ్చి వారి వారిలోకి ఒక కీడును రప్పించటానికి దావీదుని ప్రేరేపిస్తాడు. దావీదుని ఏమని ప్రేరేపిస్తాడంటే, ఈ జన సమూహము ఎంత ఉన్నది లెక్కించమని దావీదుకి చెప్తాడు. అప్పుడు దావీదు ఏం చేస్తాడంటే, ఆ తన దగ్గర ఉన్న వాళ్ళని పిలిపించి ఆ జన సమూహము ఎంతుంది, జనసంఖ్య ఎంతుందో లెక్కించమని అడుగుతాడు. ఆ జనసంఖ్య లెక్కించటాన్ని బట్టి వీరి మీదకి కీడొస్తుంది. లెక్కించమంది దేవుడే, కానీ అది మంచిది కాదు, లెక్కించటము మంచిది కాదు అని దేవుడికి తెలుసు. కానీ లెక్కించమని ప్రేరేపించింది దేవుడే. అంటే దాని ద్వారా, ఆ తప్పు ద్వారా ఇజ్రాయేలీల మీదకి ఒక కీడును రప్పించటానికి ఆయన ఆ మాట చెప్పి ఉన్నాడు దావీదుతో. దావీదు ఆ లెక్కించిన తర్వాత ఆయనకు అర్థమవుతుంది, ఆ నేను తప్పు చేశాను అని. అప్పుడు గాదు వచ్చి చెప్తాడు, ఇదిగో నువ్వు ఇట్లా లెక్కించావు కాబట్టి నీ మీదకి కీడు రాబోతుంది, నీ మీదకి కీడు రాబోతుంది అని దావీదు దావీదుతో గాదు చెప్తాడు. ఈ గాదు ఎవరంటే దీర్ఘదర్శి. గాదు ఎవరంటే దీర్ఘదర్శి. ఆయన దావీదుతో చెప్తా ఉన్నాడు. పన్నెండులో ఉంటుంది, ఇరవై నాలుగు పన్నెండు. నీవు పోయి దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, మూడు విషయములను నీ ఎదుట పెట్టుచున్నాను, వాటిలో ఒక దానిని నీవు కోరుకొనిన ఎడల నేనది నీ మీదకి రప్పించెదను. కావున దా గాదు దావీదునొద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పెను, నీవు నీ దేశమందు ఏడు సంవత్సరములు క్షామము కలుగుటకు ఒప్పుకొందువా? ఇది మొదటిది. నిన్ను తరుముచు ఉన్న నీ శత్రువుల ఎదుట నిలువలేక నీవు మూడు నెలలు పారిపోవుటకు ఒప్పుకుందువా? ఇది రెండవది. నీ దేశమందు మూడు దినములు తెగులు రేగుటకు ఒప్పుకుందువా? ఇది మూడోది. యేసుక్రీస్తు వారే వారి మీద కోప వారి మీద వారు కోపం వచ్చేలాగా చేసినప్పుడు వారి మీద కోపపడి వారి మీద ఒక కీడు రప్పించడానికి ఆయనే ఒక అవకాశాన్ని వారి జీవితంలోనికి పంపించాడు. మంచి జరగటానికి కాదు, కీడు జరగటానికి. అయితే ఆ తప్పుని వీరు చేసినప్పుడు దేవుడు మూడు అవకాశాలు ఇచ్చాడు వీళ్ళకి. మూడు అవకాశాలు, ఏడు సంవత్సరాలు ఆ కరువు, ఒక మూడు నెలలు శత్రువుల చేతిలో నుంచి తప్పించుకోలేక పరిగెత్తటం, మూడోది ఒక మూడు రోజులు తెగులు. అయితే దావీదు మంచిగా ఆలోచించి ఏం చేశాడంటే, ఆ సైనికులు నా శత్రువుల చేతిలో నన్ను మూడు నెలలు పడుట కంటే, కరువు చేత దేశము ఏడు సంవత్సరాలు బాధపడుట కంటే ఒక తెగులు చేత, అంటే అది దేవుడు ఇచ్చేది కాబట్టి దేవుడు చేతిలో నేను పడతాను, నా శత్రువుల చేతిలో పడను, కరువు చేతిలో పడను, కానీ దేవుని చేతిలో నేను పడతాను. ఆ దేవుడు వేసే శిక్షనే నేను భరిస్తాను, ఆయన ఆయన చేతి ద్వారా జరిగే శిక్షలో పడితేనే మంచిది అని మంచిగా ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుంటాడు. అయితే దేవుడు మూడు రోజులు తెగులు రప్పించడానికి సిద్ధమయ్యి మొదటి రోజు తెగులు రప్పిస్తాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు తెగులు రావటాన్ని బట్టి ఒక్క రోజే సుమారుగా ఇజ్రాయేలీలు డెబ్బై వేల మంది చనిపోయారు. సుమారుగా డెబ్బై వేల మంది. అంతమంది చనిపోవటం దేవుడు చూసి దేవుడికే జాలేసింది. దేవుడే పశ్చాత్తాపడి ఆ నాశనము చేస్తున్నటువంటి దేవదూతను ఇక నువ్వు నాశనం చేయటము ఆపేసేయి, ఆ తెగులును వారి మీదకి రప్పించటము ఆపివేసేయి, నేను చూడలేకపోతా ఉన్నాను ఇజ్రాయేలీలు బాధపడటం, ఇజ్రాయేలీలు చనిపోవటం, నా పిల్లలు వాళ్ళు వాళ్ళు బాధపడటం నేను చూడలేకపోతా ఉన్నాను అని ఆ దూతతో చెప్పినప్పుడు ఆ దూత ఆ దేశం మీద ఉన్నటువంటి ఆ తెగులును ఆపటం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఒక కీడు కొన్ని కొన్నిసార్లు దేవుడే మన జీవితంలోకి రప్పిస్తాడు. అయితే ఆ కీడు మన జీవితంలోకి వచ్చినప్పుడు మనము ఎట్లా ప్రవర్తిస్తూ ఉన్నాం? దావీదు ముందు మూడు ఆప్షన్లు ఉంచాడు దేవుడు.
మూడు ఆప్షన్లు ఉంచినప్పుడు ఏదైతే దేవుని ద్వారా జరుగుతుందో, ఏదైతే దేవుడు చేతిలో నుంచి వస్తుందో దానిని దేవుడి మీదే ఆధారపడదాం. శత్రువుల మీదనో ఇంకొకరి మీదనో మనుషుల మీదనో ఆధారపడకుండా దేవుడి చేతిలోనే పడతాను. ఎందుకు దేవుడి చేతిలోనే పడతానని అంటున్నాడంటే ఆయన వాత్సల్యము కలిగిన దేవుడు. వాత్సల్యము కలిగిన దేవుడు అంటే ఏంది? ఒక తల్లి తన పిల్లల్ని ఎట్లా అయితే ప్రేమగా చూసుకుంటుందో దేవుడు నన్ను కూడా నా ప్రజలను కూడా అంతే ప్రేమగా చూసుకుంటాడు. ఒక తల్లి తన పిల్లల పిల్లలకి పిల్లలతో ఎంత ఆప్యాయంగా, ఎంత అనురాగంగా, ఎంత మమకారంగా ఉంటుందో, ఇదిగో నా దేవుడు నాతో కూడా అంతే మమకారంగా, అంతే ఆప్యాయంగా, అంతే అనురాగంగా ఉంటాడు. తల్లిదండ్రులు తన పిల్లల్ని ఎంత మురిపంగా చూసుకుంటారో నా దేవుడు కూడా నన్ను అంత మురిపంగా చూసుకుంటాడు. కాబట్టి నేను ఆయన చేతిలోనే పడతాను. నా జీవితంలోకి కీడొచ్చినా ఆయన వాత్సల్యము కలిగిన దేవుడు కాబట్టి, ఆయన ప్రేమ చూపించే దేవుడు కాబట్టి, ఆయన ఆప్యాయత చూపించే దేవుడు కాబట్టి, ఆయన అనురాగము చూపించే దేవుడు కాబట్టి, ఆయన మమకారము చూపించే దేవుడు కాబట్టి నేను ఆయన చేతిలోనే పడతాను. ఆయన చేతిలో ఆయన చేతిలో పడటము మంచిది అని ఆలోచించి దావీదు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ మొదటి రోజు చనిపోయినటువంటి డెబ్బై వేల మంది తర్వాత ఇంకెవరు తెగులు ద్వారా చనిపోలేదు. ఆయనే పశ్చాత్తాపడ్డాడు ఇశ్రాయేలీయులు ఎంతమంది చనిపోవటాన్ని బట్టి. ఒక మనిషి ఎట్లాగైతే పశ్చాత్తాపడతాడో అట్లాగా దేవుడు కూడా పశ్చాత్తాపడ్డాడు ఇశ్రాయేలీయులను బట్టి. కానీ మనము ఏం చేస్తూ ఉన్నాం? మనము మన జీవితంలోనికి కీడు ఒక్కోసారి మనం చేసిన తప్పులను బట్టి రావచ్చు. ఒక్కోసారి దేవుడు వీళ్ళు ఎట్లా దేవుడికి మన మీద కోపం వచ్చినప్పుడు మన జీవితంలో కొన్నిసార్లు కీడు సంభవించినప్పుడు మనం ఎట్లా ప్రవర్తిస్తూ ఉన్నాం? మనుషుల చేతిలో పడటానికి ఇష్టపడతా ఉన్నామా? పరిస్థితుల చేతిలో పడటానికి ఇష్టపడతా ఉన్నామా? దేవుని చేతిలో పడటానికి ఇష్టపడతా ఉన్నామా? మనము మాత్రము ఆయన మీదే ఆధారపడాలా, మనం ఆయన చేతిలోనే పడాలా. ఎందుకంటే ఆయన వాత్సల్యము చూపగలిగిన దేవుడు, ఆయన మన మీద వాత్సల్యము చూపగలిగిన దేవుడు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడనయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రమును కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఏంటంట? ఆయన కరుణావాత్సల్యము కలిగిన దేవుడు, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన ఏదైతే మన జీవితంలో కీడు జరగబోతుందో, ఏదైతే కీడును అనుమతించబోతూ ఉన్నాడో ఆ కీడును చేయక పశ్చాత్తాపపడి ఉన్నప్పుడు మనము చేయాల్సింది ఏంటంటే మన వస్త్రములను కాక మన హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగాల.
ఇజ్రాయేలీలకు జరిగింది కానీ మనము చూస్తే వారు చేసిన తప్పును బట్టి, వారు చేసిన పాపను బట్టి వారి మీద కీడు రప్పించాడు. దానిని బట్టి వారు వారిని శిక్షించవలసిన సమయములో వారు దేవుడి మీద ఆధారపడి ఉంటే ఆ మొదటి రోజు తెగులు రప్పించిన తర్వాత ఆయనంతట ఆయనే పశ్చాత్తాపపడి ఆ తెగులును ఆపించాడు. ఆ ఎందుకు ఆపించాడు, ఏం కోరుకుంటున్నాడు దాని ద్వారా అంటే, మీ వస్త్రములు కాదు మీ హృదయములను చింపుకొని నా తట్టు తిరుగుడి. మీరు చేసిన పాపాన్ని బట్టి, మీరు చేసిన దోషాన్ని బట్టి మీ మీద కీడొచ్చింది. మీరు చేస్తున్నటువంటి అతిక్రమములను బట్టి నా ఆజ్ఞను పాటించకుండా మీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు కాబట్టి దాని ద్వారా మీ జీవితంలోకి కీడొచ్చింది. అయితే నేను వాత్సల్యము కలిగిన దేవునిని కాబట్టి నిన్ను కఠినంగా నేను శిక్షించకుండా, నిన్ను నిన్ను మరణానికి అప్పగించకుండా నేను నిన్ను కాపాడుతూ ఉన్నాను కాబట్టి, కాపాడవలసి వచ్చినప్పుడు నేను నిన్ను కాపాడి కాపాడాను కాబట్టి మీరు మీ వస్త్రములను, మీ పరిస్థితులను కాకుండా మీ హృదయములను నా తట్టు తిప్పుడి, మీ హృదయములను చింపుకొని నా వైపు తిరగమంటున్నాడు. ఆయన ఆశించేది ఏంటంటే మన హృదయములు ఆయన వైపు తిప్పాలని. ఆయన ఎందుకు మన మీద వాత్సల్యము చూపుతూ ఉన్నాడంటే, ఎందుకు మన మీద వచ్చినటువంటి కీడు నుంచి మనల్ని విడిపిస్తూ ఉన్నాడంటే, ఎందుకు ఒక తల్లి తన పిల్లల మీద చూపించేటంత ప్రేమ మన మీద చూపిస్తూ ఉన్నాడంటే, ఎందుకు తన తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో మురిపంగా చూసుకుంటున్నట్టు మనల్ని చూసుకుంటున్నాడంటే దానికి కారణము ఆయన వైపు మన హృదయములను త్రిప్పుతామని. ఆయన వైపు మన హృదయములను త్రిప్పి ఆయనతో ఆయన ఎలా జీవించమంటున్నాడో ఆయనకి ఇష్టంగా మనము జీవిస్తామని. అందుకని మన జీవితంలోనికి ఏదైనా కీడు వచ్చినప్పుడు మనం ఆయన మీద ఆధారపడాలి. ఆయన చేతిలో పడటానికి మనము ఇష్టపడాలి. ఆయన చేతిలో ఎప్పుడైతే మనం పడతామో, ఆయన చేతిలో మనం పడటానికి ఎప్పుడైతే ఇష్టపడతామో, అప్పుడు ఆ తెగులైనా, కీడైనా, ఆ బాధ అయినా, శ్రమ అయినా, వ్యాధి అయినా, ఏదైనా అది మనల్ని కొంతకాలమే బాధిస్తుంది. మనం పడుతున్నటువంటి బాధ, మనం పెడుతున్నటువంటి కన్నీరు మన ఆయన చూసి దానిని దానికి దానివల్ల ఆయన యొక్క మనసు మార్చుకుంటాడు. దానివల్ల ఆయనే పశ్చాత్తాపపడి, నా పిల్లలు ఎంతగా ఏడుస్తున్నారు, నా పిల్లలు ఎంతగా దుఃఖిస్తున్నారు, ఇక వీళ్ళ జీవితంలోకి ఇది ఉండకూడదు, ఇదిగో వీళ్ళ ఏడుపు నేను చూడలేకపోతా ఉన్నాను, వీళ్ళ బాధ నేను చూడలేకపోతా ఉన్నాను, వీళ్ళు ఎంతగానో నాకు మొరపెడతా ఉన్నారు, కాబట్టి నేను ఇక ఆ కీడుని, ఆ వ్యాధిని వారి జీవితంలో ఉంచను. నేను వాత్సల్యం కలిగిన దేవుడును. పిల్లలతో తల్లిదండ్రులు ఎంత ప్రేమగా ఉంటారో అంత ప్రేమ నేను చూపించగలిగిన దేవుని కాబట్టి నా పిల్లలు ఏడవటం నాకు ఇష్టం లేదు, నా పిల్లలు బాధపడటం నాకు ఇష్టం లేదు, నా పిల్లలు దుఃఖించటం నాకు ఇష్టం లేదు. అందుకనే నేను పశ్చాత్తాపడుతున్నాను మీ జీవితంలోకి ఇది రప్పించినందుకు. ఇక మీ జీవితంలో ఇది ఉండదు. ఇక ఈ దుఃఖించేది, ఏడిపించేది, కన్నీళ్ళు విడిపించేది మీ చేత ఏది మీ జీవితంలో ఉండదు. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మీ హృదయంలో నా వైపు త్రిప్పుకోండి, మీ హృదయములు నా వైపు తిప్పుకోండి.
లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై తొమ్మిదవ వచనం, మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించున్నట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించెను. మన పాదములు సమాధాన మార్గములో నడవటానికి, చీకటిలోనూ మరణ ఛాయలోనూ కూర్చుండు వారికి వెలుగివ్వటానికి ఆయన ఏం చేస్తున్నాడంట? ఆయన మహావాత్సల్యమును బట్టి ఆ చీకటిలో ఉన్న వారికి వెలుగును ఆయన ఇస్తూ ఉన్నాడు. మనల్ని మంచి మార్గంలో నడిపించటానికి ఆయన మీద ఆయన మన మీద వాత్సల్యం చూపిస్తూ ఉన్నాడు. నువ్వు చీకటిలో ఉండి దుఃఖిస్తున్నావేమో, చీకటిలో ఉండి జీవిస్తూ ఉన్నావేమో, నీ చీకటిని తొలగించి నీకు వెలిగివ్వటానికి ఆయన మన మీద వాత్సల్యం చూపిస్తూ ఉన్నాడు. మరణ ఛాయలో ఉన్నటువంటి నీకు నూతనమైన జీవితాన్ని అందించటానికి ఆయన నీ మీద వాత్సల్యము చూపిస్తూ ఉన్నాడు. మన పాదముల సమాధాన మార్గంలో నడవటానికి వాత్సల్యం చూపిస్తూ ఉన్నాడు. వెలుగులో చీకటిలో ఉన్నటువంటి నీకు హృద నీ హృదయంలోనికి వెలుగు రప్పించటానికి ఆయన వాత్సల్యం చూపిస్తూ ఉన్నాడు. మరణ పంచుల్లో ఉన్నటువంటి నిన్ను, ఆ మంచానికే పరిమితమైనటువంటి నిన్ను తిరిగి జీవింపజేసి తిరిగి నడిపించటానికి ఆయన నీ మీద వాత్సల్యము చూపిస్తూ ఉన్నాడు. అయితే మనము చేయాల్సింది ఏంటి? ఆయన వైపు మన హృదయములను త్రిప్పుకోవాల. మన హృదయములు చింపుకొని ఆయన వైపు మనము తిరగాల. ఆయన వైపు ఎప్పుడైతే మనము తిరుగుతామో మన పరిస్థితుల్లో, మన బాధల్లో, మన కన్నీళ్ళలో, మన దుఃఖంలో, మన వ్యాధిలో, మన రోగములో, ఇట్లా ఏ కీడైనా, ఏ శ్రమైనా, ఏ బాధ అయినా, ఏ దుఃఖమైనా, అన్ని బాధలలోనూ ఆయన వైపు మనము తిరిగి మన హృదయాన్ని చింపుకొని ఆయన వైపు మనం తిరిగితే, ఆయన తట్టు మనము తిరిగితే, ఆయన మీద మనం ఆధారపడితే ఆయన మహావాత్సల్యము కలిగిన దేవుడు కాబట్టి అరుణోదయ దర్శనమును మనకు దయచేస్తాడు. మనలో ఉన్నటువంటి ఆ వ్యాధిని మనము ఆ వ్యాధి ద్వారా, రోగము ద్వారా మనం పడుతున్నటువంటి బాధను ఆయన చూసి, మనం పడుతున్నటువంటి ఏడుపును ఆయన చూసి, మనం పడుతున్నటువంటి దుఃఖాన్ని ఆయన చూసి, అయ్యో నా పిల్లలు ఏడుస్తున్నారు, అయ్యో నా పిల్లలు దుఃఖిస్తున్నారు, అయ్యో నా పిల్లలు ఎంతగా బాధపడుతూ ఉన్నారు, నేను వీళ్ళని ఇంతగా బాధ పెట్టానా, వీళ్ళని ఈ వ్యాధి ద్వారా వీళ్ళు ఎంతగా బాధపడుతున్నారా, ఈ బాధ ద్వారా వీళ్ళు ఎంతగా బాధపడుతూ ఉన్నారా అని ఆయన చూసి ఆయన పశ్చాత్తాపడతాడు. అయ్యో నా పిల్లలు ఏడుస్తున్నారే, అయ్యో నా పిల్లలు ఏడుస్తున్నారే, వాళ్ళ జీవితంలోకి నేను ఈ కీడును అనుమతించాను, దానివల్ల ఎంతగా బాధపడుతూ ఉన్నారే అని ఆయన పశ్చాత్తాపడి ఆ కీడు నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఆ రోగము నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఆ వ్యాధి నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఎందుకంటే ఆయన వాత్సల్యము చూపగలిగిన దేవుడు. ఆయన మన మీద వాత్సల్యము చూపగలిగిన దేవుడు. ఎలా అయితే తల్లి తన పిల్లల మీద ప్రేమ చూపిస్తుందో, ఎలాగైతే తల్లి తన కన్న బిడ్డల మీద ఆప్యాయత చూపిస్తుందో, ఎలాగైతే తల్లి తన పిల్లల మీద ప్రేమ అనురాగాలు చూపిస్తుందో, ఎలాగైతే తన పిల్లల మీద మమకారము చూపిస్తుందో, ఎలాగైతే తన పిల్లలతో ఆప్యాయంగా ఉంటారో, ఆత్మీయంగా ఉంటారో, తల్లిదండ్రులు తన పిల్లల్ని ఎలా అయితే మురిపంగా చూసుకుంటారో, అట్లాగే దేవుడు మన మీద అంతటి ప్రేమ, అంతటి ఆప్యాయత, అంతటి అనురాగం, అంతటి మురిపము మన మీద చూపించగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన వాత్సల్యముకు చూపగలిగిన దేవుడు. ఆయన ఎల్లప్పుడూ మన మీద వాత్సల్యము చూపగలిగిన దేవుడు. ఆయన చూపించేటటువంటి వాత్సల్యము, ఆయన చూపించేటటువంటి ప్రేమ ఎల్లప్పుడూ నిత్యము మన మీద ఉంటుంది. ఆమేన్.